డాక్టర్ బి పద్మజ హైదరాబాదులోని ప్రముఖ డెంటల్ సర్జన్లో ఒకరిగా పేరు గడించారు. గత 30 సంవత్సరాలకు పైగా ఆమె మహావీర్ డెంటల్ హాస్పిటల్లో సీనియర్ డెంటల్ సర్జన్గా సేవలు అందిస్తున్నారు. గత 20 సంవత్సరాల నుంచి సంస్కృతి లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా, జోన్ చైర్మన్గా, రీజనల్ చైర్మన్గా, మహిళా విభాగం చైర్పర్సన్గా పేదలకు ఆమె ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. స్కోప్ అనే స్వచ్ఛంద సేవా సంస్థకు ట్రస్టీగా ఉన్నారు. ఈ సంస్థ ద్వారా గుట్కాలు, పాన్ మసాలాలు, పొగాకు ఉత్పత్తులకు వ్యతిరేకంగా తన భర్త డాక్టర్ చంద్రకాంత్తో కలిసి నోటి క్యాన్సర్ మీద అవగాహన శిబిరాలు నిర్వహిస్తున్నారు. జీవరహస్యం ఫౌండేషన్ అనే సంస్థ ద్వారా ఎన్నో స్కూల్స్కు వెళ్లి పేద విద్యార్థులకు యూనిఫామ్లు, స్కూలు పుస్తకాలు, స్కాలర్షిప్స్ అందిస్తున్నారు. పిల్లలకు ఉచిత డెంటల్ క్యాంపులు నిర్వహించి వాళ్లు పళ్ళు ఎలా తోముకోవాలి, చాక్లెట్స్, స్వీట్స్ ఎక్కువ తినకుండా పళ్లను ఎలా సంరక్షించుకోవాలో అవగాహన శిబిరాలు నిర్వహిస్తున్నారు. లయన్స్ క్లబ్లో దంతవైద్య రంగంలో ఆమె చేసిన సేవలకు గాను పలు ప్రతిష్టాత్మక అవార్డులు అందుకున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున మహిళారత్న, మహిళా శిరోమణి అవార్డులను, డాక్టర్స్ డే రోజున బెస్ట్ డెంటల్ సర్జన్ లాంటి అవార్డులను అందుకున్నారు.
నమస్కారం అండి, నేను మీ సాయి కుమార్ రెడ్డి. మా SRB BHARATH YouTube channel ద్వారా సీనియర్ డెంటల్ డాక్టర్ డాక్టర్ పద్మజ చంద్రకాంత్ గారిని మీకు పరిచయం చేస్తున్నాను.
నమస్తే అండి.
మేడం, గత 35 సంవత్సరాల నుండి మీ వృత్తి ద్వారా మంచి సక్సెస్ రేట్లో మంచి పేరు సంపాదించుకున్నారు. అసలు పంటి జబ్బులు ఎందుకు వస్తాయి, అవి రాకుండా తీసుకున్న జాగ్రత్తలు ఏమిటి, సూచనలు చెబుతారా?
డెఫినెట్గా చెప్తానండి. నమస్కారం అండి. మనిషి అనేవాడికి పళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే అవి లేకపోతే మనం తినలేము, మాట్లాడలేము. అలాగే మనిషి జీవితంలో రెండు రకాల పళ్ళు వస్తాయి. అంటే రెండు సెట్స్ టీత్ ఉంటాయి. పాల పళ్ళు అనేవి ఏంటంటే 6 నెలల నుంచి మొదలైపోయి అవి 12 సంవత్సరాల దాకా వస్తాయండి. సో అవి 20 నంబర్లో 20 ఉంటాయి. పర్మనెంట్ పళ్ళు అనేవి 32 పళ్ళు ఉంటాయి. అవి ఏంటంటే 12 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల దాకా వస్తాయి. ఇంకొకటి విజ్డమ్ టీత్ అంటే జ్ఞానదంతాలు అంటారు. అంటే అవి అరౌండ్ 18 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్ దాకా వస్తాయి. సో అదేంటంటే పళ్ళు నీకు నోట్లో వచ్చిన దగ్గర నుంచి వాటికి మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అప్పటి నుంచి కూడా బ్రషింగ్ అనేది మొదలు పెట్టాలి. అండ్ సర్వసాధారణంగా పళ్ళ జబ్బులు అన్నారు సాయి కుమార్ రెడ్డి గారు అడిగినట్టు, పళ్ళ జబ్బులు అంటే మెయిన్గా పిప్పి పళ్ళు ఒకటి, చిగుళ్ళ వ్యాధి ఒకటి ఎక్కువగా ఉంటుందండి ఈ రోజుల్లో. సో పిప్పి పళ్ళు ఏంటంటే కొంతమంది అంటారు మాకు ఫ్యామిలీలో ఉందండి, అందరికీ, మా పేరెంట్స్కి ఉంది, లేకపోతే మా చిన్నమ్మలకు ఉంది, బాబాయిలకు ఉంది అంటారు. అది పిప్పి పళ్ళు అనేది వంశపారంపర్యంగా వచ్చే డిసీజ్ కాదండి. అది డెఫినెట్గా మన ఆహారపు అలవాట్లతోటి మనం మెయింటెనెన్స్ని బట్టి ఉంటుంది అనమాట. సో ఎందుకంటే ఈ రోజుల్లో ఆహారపు అలవాట్లు కూడా చాలా మారిపోయినాయి. పూర్వకాలంలో చూసుకుంటే ఏంటంటే మనం చాలా ఫైబర్ ఫుడ్ తినేవాళ్ళము, ఈ రోజుల్లో ఏంటంటే అంత ఆహారం అంతా సాఫ్ట్గా తింటాము, ఈ సాఫ్టీస్ తింటాము, చాక్లెట్స్ అని బిస్కెట్స్ అని అన్ని స్టిక్కీ ఫుడ్ తినేసి పళ్ళ వ్యాధులు ఎక్కువగా డెవలప్ అవుతున్నాయి. సో చిన్నపిల్లలు కూడా పళ్ళ వ్యాధులు అనేవి ఎక్కువగా చూస్తున్నాం మేము ఈ మధ్య కాలంలో. వాళ్ళకి ఉన్న 20 పళ్ళే కానీ ఆల్మోస్ట్ 4-5 పళ్ళు అందులో ఎఫెక్ట్ అవుతున్నాయి అనమాట. Because mainly ఏంటంటే వాళ్ళు సరిగ్గా బ్రష్ చేసుకోక, ఎందుకంటే పొద్దున ఏదో ఒకటి బిస్కెట్స్ చాక్లెట్స్ తినేస్తారు అండ్ వాళ్ళు they don't brush, అలాగే రోజంతా కూడా నడిపేస్తారు. సో నేను చెప్పేది ఏంటంటే ఒక్కటి తినండి పర్వాలేదు, తినొద్దని చెప్పట్లా, బట్ మెయింటెనెన్స్ అనేది ఇంపార్టెంట్. చాక్లెట్ తిన్నారు అంటే తర్వాత మీరు కొంచెం వెళ్ళి పళ్ళు కడుక్కోవటమో కొంచెం మంచినీళ్ళు తాగేయటమో చేయాలి. And at the same time చిన్నపిల్లలకి మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే రాత్రిపూట కంపల్సరీ బ్రష్ చేసుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్. అంటే పేరెంట్స్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా పిల్లలకి కూడా డెవలప్ అవుద్ది ఆ అలవాటు అనేది. సో రాత్రి బ్రష్ చేసుకొని కొంచెం నోళ్ళంతా కూడా పుక్కిలించేసి పడుకుంటే పొద్దుటికి ఫ్రెష్గా ఉంటుంది టీత్. సో మెయిన్ కేరీస్ అనేది అంటే పిప్పి పళ్ళు అనేది మెయిన్లీ వచ్చేది ఏంటంటే ఫుడ్ హ్యాబిట్స్ గురించి. రెండోది ఏంటంటే చిగుళ్ళ వ్యాధి, అది కూడా ఎక్కువగా నడుస్తుంది ఇండియాలో, ఎక్కువగా ఉన్నది, ఎక్కువగా సఫర్ అయ్యేది చిగుళ్ళ వ్యాధి గురించి. అదేంటంటే ఇప్పుడు మనకి అలవాటు ఉండదు, అదే అబ్రాడ్లో కొన్ని కంట్రీస్లో ఏంటంటే కంపల్సరీ 6 మంత్స్కి ఒకసారి వాళ్ళకి they will have a dental visit. So dental విజిట్కి వెళ్ళినప్పుడు ఏంటంటే డాక్టర్ చెక్ చేసి ఏమైనా కొత్త క్యావిటీస్ వచ్చినాయా, చిగుళ్ళ వ్యాధి ఏమైనా డెవలప్ అవుతుందని చెప్పగలుగుతారు. వేరేజ్ ఇండియాలో మనకి అట్లా ఒక డేట్ అని కానీ ఒక అపాయింట్మెంట్ కానీ ఫిక్స్ ఉండదు, అన్లెస్ ఏదైనా పెయిన్ ఉంటే తప్ప మనం డెంటల్ విజిట్ చెయ్యము. సో చిగుళ్ళ వ్యాధి అనేది ఏంటంటే బిగినింగ్లో ఏం పెయిన్ ఉండదండి, అదే మహా అయితే ఏంటంటే బ్రష్ చేసుకున్నప్పుడు కొంచెం బ్లీడింగ్ అవటము, రక్తం గారటం అంతేగాని. సో మనం నెగ్లెక్ట్ చేస్తాము, ఏం నొప్పి లేదు కదా అని we don't go. అదే చిగుళ్ళ వ్యాధి అలాగే వదిలేస్తే అదేంటంటే పాచ్ అనేది లేయర్ బై లేయర్ ఫామ్ అవుతా టాటర్ ఫామ్ అవుద్ది. అదేంటంటే పంటికి చిగుళ్ళకి మధ్యలో డిపాజిట్ స్టార్ట్ అయిపోయి ఆ బోన్ అది కరిగిపోతూ ఉంటుంది, కిందికి రిసీడ్ అయిపోతూ ఉంటుంది, ఆ చిగురు అది కూడా జారిపోతూ ఉంటుంది అనమాట. సో దాంతో ఏమవుతాయి, ఆ డిసీజ్ అలా ప్రోగ్రెస్ అవుతా సో ఏ స్టేజ్కి వస్తుంది అంటే పన్ను కదిలే స్టేజ్కి వస్తుంది. అప్పుడు they will run to doctor. Doctor దగ్గరికి వెళ్ళి డాక్టర్ గారు ఈ పన్ను కదులుతుంది నాకు ఏదైనా చేసి ఫిక్స్ చేయండి అంటారు. అది మనం హెల్ప్లెస్ అవుతాం. చిగుళ్ళ వ్యాధి అనేది అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదండి, అది టోటల్లీ పెయిన్లెస్, అసలు పెయిన్ ఉండదు, చిగుళ్ళ వ్యాధిలో పెయిన్ ఉండదు, అందుకని మనం నెగ్లెక్ట్ చేస్తాము. సో కంపల్సరీ మీరు 6 months to 1 yearకి at least dental visit చేసి ఒకసారి చెక్ చేయించుకుంటే బాగుంటుంది. అండ్ ఇంకొకటి మాట్లాడేది నేను, ప్రెగ్నెన్సీలో కూడా చాలామంది లేడీస్కి కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయండి, ఎస్పెషల్లీ గమ్ డిసీజ్. ఎందుకంటే వాళ్ళకి హార్మోన్స్ కొంచెం ఇంబ్యాలెన్స్ ఉంటుంది ప్రెగ్నెన్సీ టైంలో. ఆ టైంలో ఏంటంటే బాగా కొంచెం చిగుళ్ళు వాయటము, బ్లీడింగ్ గమ్స్ అదే అవుతూ ఉంటాయి. అది టెంపరీ, ఒకసారి వాళ్ళ డెలివరీ అయిపోయిన తర్వాత అంతా నార్మల్గానే ఉంటుంది, నో ప్రాబ్లం. అండ్ చిన్నపిల్లలు నేను ఇంకోటి చెప్పేది ఏంటంటే because వాళ్ళకి ఫుడ్ హ్యాబిట్స్ సరిగా లేకపోయేటప్పటికి ఏంటంటే మెత్తటి తింటాం అలవాటేపటికి చిగుళ్ళు కాదు దవడలు సరిగ్గా పెరగట్లేదండి, సరిగా ఎక్సర్సైజ్ లేక. Because number same ఉంటుంది టీత్, కానీ ఆ జాబ్ బోన్ సరిగ్గా పెరగక పళ్ళు కరెక్ట్గా అడ్జస్ట్ కాలేకపోతుంది, ఎగుడు దిగుడు పళ్ళు వస్తున్నాయి. సో అట్లాంటి వాళ్ళకి మనం ట్రీట్మెంట్ చేసి వాళ్ళకి క్లిప్స్ అంటారు, బ్రేసెస్ అంటారు, 12 years 13 ఇయర్స్కి ఒకసారి పర్మనెంట్ టీత్ అన్నీ ఎరప్ట్ అయిన తర్వాత ఆ బ్రేసెస్ తోటి మనం కరెక్ట్ చేయొచ్చు. అండ్ ఓల్డ్ ఏజ్ పీపుల్కి వచ్చే ప్రాబ్లం ఏంటంటే పళ్ళన్నీ ఊడిపోయిన తర్వాత వాళ్ళు మామూలుగా ఏంటంటే ఇప్పుడు ఈ పాత రోజుల్లో ఏంటి అన్ని పళ్ళు పోయిన తర్వాత డెంచర్ పెట్టుకుందామని ఆగేవాళ్ళండి. ఇప్పుడు అవసరం లేదు, ఒక పన్ను పోయినా దాన్ని ఎమ్మటే రీప్లేస్ చేసేయచ్చు. అండ్ మరీ దవడ బోన్ సరిగ్గా లేకపోతే అట్లాంటి వాళ్ళకి లేటెస్ట్ ఇప్పుడు ఇంప్లాంట్స్ అని వచ్చినాయి. ఇంప్లాంట్స్ అంటే ఎముక లోపటే మనం టైటానియం ఇంప్లాంట్స్ అని వస్తాయి. ఎముక లోపట పెట్టేసి వాటి సపోర్ట్ తోటి మొత్తం ఫిక్స్డ్ పళ్ళు ఇచ్చేయచ్చు. పాతకాలం లాగా డెంచర్స్ వేసుకునే పని లేదు. సో బోన్ బాగుంటే కనుక we can plan for implants అంటే ఇంప్లాంట్స్ పెట్టుకుంటే వాళ్ళు కంఫర్టబుల్గా తినొచ్చు. ఓకే, ఇంకొకటి పిప్పి పన్ను కూడా చాలా నెగ్లెక్ట్ చేస్తారండి. యాక్చువల్గా ఆ పిప్పి పన్ను స్టార్ట్ అయ్యేది ఒక పాయింట్ లాగా స్టార్ట్ అవుద్ది, నల్లగా ఒక స్పాట్ లాగా స్టార్ట్ అవుద్ది. సో అదే టైంలో వెళ్తే డాక్టర్ కొంచెం క్లీన్ చేసేసి ఆ పిప్ అంతా తీసేసి ఫిల్లింగ్ చేసేస్తే అక్కడ అరెస్ట్ చేయొచ్చు. బట్ మనం వెళ్ళాం, నొప్పి లేదు కదా, నొప్పి వచ్చినప్పుడు వెళ్దాంలే అనుకుంటారు. సో ఈ లోపల ఏమవుద్దంటే అది లేయర్ వైజ్ లేయర్ వైజ్ డీప్గా వెళ్ళి ఎరోడ్ అవుతా ఒక్కసారి నర్వ్కి వెళ్తుంది. అంటే లోపల పంటి లోపల రక్తనాళాలు నరాలు అనేవి ఉంటాయి. ఒక్కసారి దానికి స్ప్రెడ్ అయినప్పుడు అప్పుడు విపరీతమైన పోటు వస్తుంది, రాత్రిపూట నిద్ర ఉండదు, అంత ఎమర్జెన్సీ పెయిన్గా ఉంటుంది. సో ఆ టైంలో ఏంటంటే పళ్ళు తీసేదే ఆల్టర్నేటివ్ కాదు, దానికి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అని చేస్తాం. అంటే tooth saving procedure. Root canal treatment చేసి పైనుంచి ఒక క్రౌన్ లాగా వేసేస్తే ప్రాబ్లం ఏముండదండి. We can save the tooth by doing that root canal procedure and crown. Okay, vitamin D ఒకటి చాలా ఇంపార్టెంట్ ఉంటుందండి. వైటమిన్ డెఫిషియన్సీ చాలామందికి గమనిస్తున్నాం మేము. అంటే వాళ్ళు సరిగ్గా సన్కి ఎక్స్పోజ్ కాకపోవటము, మన డైట్ తోటి రీప్లేస్ చేసుకోవటము, చాలామందికి వైటమిన్ డి, ఎందుకంటే వైటమిన్ డి అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది మన బాడీలో. ఎస్పెషలీ ఈ చిగుర్లకి సంబంధించి కానీ ఎముకకి సంబంధించి కానీ అది చాలా ఇంపార్టెంట్. అదేంటంటే చాలామంది తెలుసుకోవట్లే, ఇంకా వేరే ఏదో ఏదో అని ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నారు, కానీ వైటమిన్ డి ఎఫిషియన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. సో అదొకటి మీరు చెక్ చేయించుకొని we have to monitor it అండి. దీనివల్ల చిగుళ్ళ వ్యాధి కూడా వస్తుంది. చిగుళ్ళ వ్యాధి ఏంటంటే ఇప్పుడు సూపర్ఫిషియల్గా డిపాజిట్స్ ఉన్నాయంటే మామూలు క్లీన్ చేయించుకుంటే సరిపోద్దండి. వేరే ఆ డిసీజ్ అనేది లోపట చిగురు లోపటికి వెళ్ళిపోయి మనకి పెరిడాంటల్ డిసీజ్ అంటాం. అంటే పెరిడాంటల్ మెంబ్రెయిన్ అని ఉంటుంది, ఏదైతే పంటికి ఎముకకి పట్టుకుపోయే మెంబ్రెయిన్ అనమాట. అది డిస్టర్బ్ అయినప్పుడు ఏమిటంటే పళ్ళు కదలటం మొదలు పెడతాయి. సో ఇంత స్టేజ్ రాకుండా ఉండాలంటే మనం కొంచెం ముందే వెళ్తే డాక్టర్ దగ్గరికి వాళ్ళు కొంచెం డీప్ క్లీనింగ్ అని చేస్తారు. ఇప్పుడు లేటెస్ట్ లేజర్ కూడా వచ్చింది, లేజర్ తోటి కూడా డీప్ క్లీనింగ్ అని చేస్తాం. దాంతో ఏంటంటే they will pass the laser లోపలికి లేజర్ బీమ్ పంపించేసి ఆ డీప్ క్లీనింగ్ అని చేస్తే దాంతో కొంచెం ఇన్ఫెక్షన్ కూడా తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. మరీ సివియర్గా ఉంటే వాళ్ళకి మాత్రం గమ్స్కి ఆపరేషన్ లాంటివి చేసి పళ్ళని సేవ్ చేయొచ్చండి. That is called flap surgery. అంటే నేమ్ సర్జరీ అని కానీ భయపడటానికి ఏం లేదు, చైర్ సైడే చేస్తారు సర్జరీ. ఎనస్థీసియా ఇచ్చి చిగుళ్ళు కొంచెం ఓపెన్ చేసి లోపల నుంచి అంతా క్లీన్ చేసేసి ఏదైతే టిష్యూ ఉంటుందో, ఇన్ఫెక్టెడ్ టిష్యూ ఉంటుందో, ఎక్కడైతే ఎముక అరిగిపోయిందో ఆ ఏరియాలో మనకి ఆర్టిఫిషియల్ బోన్ కూడా వస్తుంది. అంటే బోన్ గ్రాఫ్టింగ్ అంటాం. బోన్ గ్రాఫ్టింగ్ అనేది పెట్టేసి సూచర్స్ వేసేసి ఒక 1 వీక్ తర్వాత సూచర్స్ తీసేస్తాం. దాంతో ఏంటంటే పళ్ళు గట్టి పడతాయి. We can have it for few more years అనమాట. దాన్ని that is called a flap surgery. అది కూడా ఈ మధ్య ఈ లేజర్తో కూడా చేస్తున్నాం అనమాట. అది లేటెస్ట్ ప్రొసీజరు. గత 32 ఇయర్స్ నుంచి మహావీర్ హాస్పిటల్లో ప్రాక్టీస్ చేస్తున్నామండి. Great service we are doing. చాలామందికి మనం కౌన్సిలింగ్ ఇస్తున్నాము. ప్లస్ ఆహారపు అలవాట్ల గురించి కానీ, పొగాకుతో ఇల్ ఎఫెక్ట్స్ గురించి కానీ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి చాలా కౌన్సిలింగ్ ఇచ్చి ట్రీట్మెంట్స్ చేస్తున్నామండి. నేను చెప్పేది ఒక్కటే, బ్రషింగ్ అనేది కంపల్సరీగా ఎవరైనా కానివ్వండి 2 సార్లు చేసుకోవాలండి, ఒక్కసారి సరిపోదు. రాత్రిపూట కంపల్సరీ బ్రష్ చేసుకోవాలి. ఆ బ్రషింగ్ కూడా ఏంటంటే నేను చూపిస్తాను బ్రషింగ్ టెక్నిక్ ఎట్లా చేయాలో. చాలామందికి బ్రషింగ్ టెక్నిక్ కరెక్ట్గా తెలియదు. ఇవి పైన పళ్ళు, ఇవి కింద పళ్ళు అండి. సో చాలామంది ఏంటంటే బ్రష్ తీసుకొని ఇష్టం వచ్చిన రీతిలో రుద్దుతూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. పై పళ్ళని పైనుంచి, కింది పళ్ళని కింది నుంచి బ్రష్ చేసుకోవాలండి. ఎప్పుడైనా ఇలా బ్రష్ చేసుకున్నప్పుడు ఏంటంటే పళ్ళ మధ్యలో ఇరుక్కున్నది కూడా క్లీన్ అయిపోతుంది, ఈ గమ్స్కి కూడా ఎఫెక్ట్ కాదు. సో ఆల్వేస్ ముందు పళ్ళని పైనుంచి కిందికి, కింది నుంచి పైకి బ్రష్ చేసుకోవాలి. చాలామంది పక్కన ఇట్లా ఇష్టం వచ్చినట్టుగా రుద్దుతారు. ఆ రుద్దినప్పుడు ఏంటంటే చిగుళ్ళు కూడా ఈ ఇక్కడున్న టూత్ స్ట్రక్చర్ అంతా అరిగిపోద్ది, ఎనామిల్ కూడా అరిగిపోయి చాలా మందికి సెన్సిటివిటీ వస్తుంది, ఈ చిగుళ్ళు కూడా డ్యామేజ్ అవుతాయి. సో సైడ్లో ఏంటంటే ఎప్పుడైనా సర్క్యులర్ మోషన్లో చేసుకోవాలి. సర్కిల్ అంటే జీరో, సర్క్యులర్ మోషన్లో చేసుకోవాల్సి ఉంటుంది. సైడ్లో ముందేమో పైనుంచి కిందికి, పక్కనే సర్క్యులర్ మోషన్లో చేసుకోవాలి. అండ్ చాలామంది ఏంటంటే ఎస్పెషల్లీ పిల్లలు స్వీట్స్ అవి తిన్నప్పుడు ఇక్కడ బాగా ఇరుక్కుంటాయండి. ఎందుకంటే ఇక్కడ మనకి రఫ్ సర్ఫేస్ ఉంటుంది. చాలామంది క్యావిటీస్ చూసేదంతా ఈ వీటిలోనే, ఈ పిట్ అండ్ ఫిషర్స్ అంటారు వీటిని. సో ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఏరియా బ్రష్ చేసుకోవటం. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి డిపాజిట్స్ ఎక్కువగా ఫామ్ అవుతాయి, ఎందుకంటే మనకి నోట్లో లాలాజలం ఊరే గ్రంథులు ఉంటాయి, సలైవరీ గ్లాండ్స్ అంటాము. సో అది సలైవరీ గ్లాండ్స్లో సాల్ట్స్ అనేవి ఉంటాయి, అవన్నీ ఇక్కడ డిపాజిట్ అవుతాయి. సో ఇది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ బ్రషింగ్ చేసుకోవటం. ఇగో ఈ ఏరియాలంతా మళ్ళీ ఉల్టా చేసి బ్రష్ను ఎక్కడైతే టీత్ సర్ఫేస్ ఉందో ఆ ఏరియా అంతా బ్రష్ పాస్ చేయాలండి. ఏదో ముందు కనిపించేంతకు బ్రష్ చేసుకుంటే సరిపోదు. And at the same time మధ్యలో నాలిక ఉంటుంది, నాలిక కూడా క్లీన్ చేసుకోవాలి ఎవ్రీడే టంగ్ క్లీనర్ తోటి. అండ్ నేను చెప్పేది ఒక్కటే, బ్రషింగ్ అనేది 2 టైమ్స్ చేయాలి కంపల్సరీగా, morning, night before you go to bed. And ఇంకొకటి every 6 months or at least 1 year మీరు డెంటిస్ట్కి విజిట్ వెళ్ళాలండి. సో అదేంటంటే మీరు చూసుకోలేరు మీ నోట్లోది, సో ఆయన చెక్ చేసి మీకు చెప్పగలడు ఏమైనా కొత్త క్యావిటీస్ వచ్చినాయా, ఇంకా వేరే ఏమైనా డిసీజ్ ఉందా అనేది ఆయన చెప్పగలడు. సో అందుకని మీరు కంపల్సరీ డెంటిస్ట్ విజిట్ అనేది 6 months to 1 year compulsory వెళ్ళాల్సి వస్తుందండి. And thank you very much అండి SRB YouTube ఛానల్కి and for giving me this opportunity. Thank you so much.